ఈరోజు అయితే మన ఫార్మర్స్ అందరితో అయితే ఒక విజిటింగ్ అయితే చేశాను. అది ఎక్కడ అని అనుకుంటున్నారా? మహారాష్ట్రలో నాందేడ్లో మన ఫార్మర్ అయినటువంటి శంకర్ గారు అయితే ఉన్నారు. సార్ అయితే స్టార్టింగ్ నుండి మోర్టాలిటీ వస్తుంది అంటే ఒకసారి విజిటింగ్ అయితే వస్తాను సార్, మీరు ఎలాంటి మేనేజ్మెంట్ చేస్తున్నారా అనేది తెలుస్తుంది అని అయితే నాందేడ్ అయితే స్టార్ట్ అయ్యాను. ఎప్పుడు కాల్ చేసినా మీరు చెప్పినట్టే చేస్తున్నాను, మోర్టాలిటీ అయితే ఆగడం లేదు సార్ అని అయితే అన్నారు. అయితే ఎక్కడో ప్రాబ్లం ఉందని అయితే అనిపించింది. కానీ ఇక్కడ తీరా చూస్తే అసలు మేనేజ్మెంట్ లోనైతే 1% కూడా నాకు నచ్చలేదు. ఇక్కడ అసలు పాండ్ వాటర్ అనేది ఎక్స్చేంజ్ చేయట్లేదు. ఇది ఒక స్విమ్మింగ్ పూల్, సీజన్ బట్టి మాత్రమే ఈ స్విమ్మింగ్ పూల్ అనేది రన్ చేస్తూ ఉంటారు. ఇలా ఇక్కడ ట్యాంక్ లో అయితే ఇన్లెట్ అనేది వాటర్ ఆన్ చేస్తా ఉంటే అవుట్లెట్ వాటర్ అనేది బయటకు వెళ్ళిపోతూ ఉంటది. ఈ విధంగా మేనేజ్మెంట్ చేయడం వల్లనే ఎక్కువ పొల్యూషన్ అయితే అయింది. ఆ పొల్యూషన్ వల్ల భరించలేనటువంటి వాసన అయితే ఎక్కువగా వస్తా ఉన్నది. ఈ ట్యాంక్ లో ఉన్నటువంటి చనిపోయిన చేపల్ని తీసేసి కావాల్సినటువంటి మెడిసిన్ అనేది సజెస్ట్ చేశాను. తెలంగాణ నుండి వచ్చాం కాబట్టి ఫుడ్ అయితే సారే ప్రిపేర్ చేయించాడు. మహారాష్ట్రలో ప్రజలైతే అతిథికి ఇవ్వాల్సినటువంటి మర్యాద అయితే చాలా బాగా నచ్చింది. నేను వాళ్ళకంటే చిన్నవాడిని అయినప్పటికీ కూడా చేతులు జోడించి మరి నమస్కారం చేశారు. అది నాకు చాలా బాగా నచ్చింది. లాంగ్ డిస్టెన్స్ నుండి వచ్చాం కాబట్టి సౌత్ సైడ్ ఉన్నటువంటి ఫుడ్ అనేది సార్ అయితే ప్రిపేర్ చేయించాడు. ఇక్కడ ఉన్నటువంటి స్విమ్మింగ్ పూల్ అనేది సీజన్ బట్టి అయితే రన్ చేస్తారు. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కి వచ్చినటువంటి వాళ్ళైతే పక్కనే ఉన్నటువంటి 3 ఎకరాస్ లో ఈతకల్లు గీయడానికి ఒక ఈత తోట కూడా పెట్టాడు. అలాగే అక్కడ 1 ఎకరాలో గార్డెన్ కూడా ఉన్నది. ఈతకల్లు తీసుకుని వచ్చి ఈ గార్డెన్ లో కూర్చొని అయితే తాగుతారట. ఈ విధమైనటువంటి ఫామ్ హౌస్ చూడడం అనేది సరికొత్తగా అనిపించింది. అక్కడ ఫార్మర్ కి అయితే క్లియర్ గా మేనేజ్మెంట్ అలాగే మెడికేషన్ ఫాలోఅప్ అనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి అయితే వచ్చాను. ఒక 1 వీక్ తర్వాత అయితే కాల్ చేసి అయితే సార్ అన్నటువంటి మాట ఏంటంటే 1% కూడా మోర్టాలిటీ రావట్లేదు, మీరు విజిటింగ్ చేసి అయితే చాలా మంచి పని చేశారు మహిపాల్ గారు అని అయితే అన్నారు.